హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. ఈరోజు ఇడ్లీలోకైనా దోశల్లోకైనా ఏ టిఫిన్లోకైనా కొబ్బరి చట్నీని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి చట్నీని కొంచెం గట్టి చట్నీలాగా ప్రిపేర్ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా మీరు ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి పావు కప్పు పల్లీలను వేసుకోండి. పల్లీలు కొంచెం దూరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా వేయించుకున్నా పర్వాలేదు, నేను ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ పైన కాలిస్తే ఇంకా టేస్టీగా ఉంటుందనేసి స్టవ్ పైననే కాల్చుకున్నానండి. ఈ విధంగా పచ్చిమిర్చిని అటు ఇటు అనుకుంటూ కాల్చుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని కాల్చుకున్న తర్వాత పల్లీలు అలాగే పచ్చిమిర్చి చల్లారిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం పచ్చడిని గ్రైండ్ చేసుకోవడమే అండి. ఈ పావు కప్పు పల్లీలు కదండి, పావు కప్పు కొబ్బరి ముక్కల్ని కూడా తీసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు కప్పు పుట్నాలను కూడా వేసుకోండి. ఈ విధంగా పుట్నాలు వేసుకున్న తర్వాత ఒక ఒక ఐదారు వెల్లుల్లిని, అలాగే రెండు మూడు రెబ్బల చింతపండుని, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని వాటర్ని కొంచెం వేసుకుంటూ కొంచెం గట్టి చట్నీలాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ అయిన ఈ చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉంది కదా. మనం మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి మిగతావి వేసుకొని ఈ విధంగా కలుపుకుంటే మనకు కొబ్బరి చట్నీ రెడీ అయిందండి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. అందుకోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు అలాగే శనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి వేగుతుండగానే మనం ఒక ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కరివేపాకును వేసుకొని కరివేపాకు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా పసుపు కూడా కొంచెం వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పోపు మిశ్రమం మొత్తం పచ్చడిలోకి యాడ్ చేసుకొని కలుపుకున్నారంటే ఎంతో టేస్టీ యమ్మీ కొబ్బరి పచ్చడి రెసిపీ రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఈ కొబ్బరి చట్నీ మన ఏ టిఫిన్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకున్నారంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.